నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఆస్తి పన్ను వసూళ్లలో రాష్ట్ర స్థాయిలో ప్రతిభను చాటిన మెట్పల్లి మున్సిపాలిటీకి గౌరవ commissioner and director of municipal administration హైదరాబాద్ వారు రూ.1.50 కోట్ల ప్రోత్సాహక నిధులు మంజూరు చేశారు. పట్టణంలో 90% పన్ను వసూలు చేసి ఉత్తమ విజయాన్ని సాధించిన నేపథ్యంలో ఈ నిధులు మంజూరు కావడం విశేషం.
ఆయన పార్క్ డెవలప్మెంట్ కోసమని మంజూరు చేయడం ఉన్నది. దాంట్లో మొదట కబ్జాలు ఇట్లా రాకుండా ప్రహారీ గోడ నిర్మాణం, అదేవిధంగా మార్నింగ్ వాకర్స్ కోసమని నడకదారి ఏర్పాటు, హైమాస్ట్ లైట్లు, గేట్తో కూడిన ప్రవేశ తోరణము, పిల్లల ఆట పరికరాల ఏర్పాటు, ఓపెన్ జిమ్. ఓపెన్ జిమ్ అంటే చిన్న ఏరియాలో కొన్ని ఉంటాయి. నువ్వు ఓపెన్ జిమ్ అంటే బయట లాన్ అని అది గేట్ ఉంటుంది బయట, అదొకటి. బోర్వెల్ కూడా అక్కడ వేసుకోవడం జరిగింది. సో 1,50,000 కోట్లు సద్వినియోగం చేసుకునేందుకు మరి ప్రభుత్వం మనకు మన ట్యాక్స్ కలెక్షన్ చేసినందుకు ఆ ఇన్సెంటివ్గా మనకు ₹1,50,00,000. మరి అదే మన పక్కకున్న కోరుట్లకు రాలేదు. సర్టిఫికెట్ వస్తే ఈసారి సర్టిఫికెట్తో పాటు మెమెంటో కూడా రావడం జరిగింది. అంటే నిజంగా మీరు అందరు కష్టపడుతున్నారు. ప్రతి స్టాఫ్ మెంబర్కు కమిషనర్తో పాటు ప్రతి ఒక్కరికి ఇక్కడ పనిచేస్తున్న బిల్ కలెక్టర్లకు యాక్చువల్గా నిజంగా కూడా వాళ్ళని బిల్ కలెక్టర్స్ అన్న పేరు చేంజ్ చేసి బిఆర్ఓస్ అనాలి, బిల్ రెవెన్యూ ఆఫీసర్స్ లేకపోతే ఎంఆర్ఓస్, మున్సిపల్ రెవెన్యూ ఆఫీసర్స్ అనాలి. ఎందుకంటే వెనకటి నుంచి మేము అదే పేరు వింటున్నాం. నిజంగా కూడా ఇవాళ ఎండ 44-45 డిగ్రీల టెంపరేచర్లో మీరందరూ వెళ్ళి మరి 90% అబోవ్ ట్యాక్సీలు మీరు వసూలు చేసిందంటే చాలా గొప్పతనం. ఎందుకంటే వాళ్ళ ఇంటికి వెళ్తే ఎవరో ఏదో చెప్తారు, నీళ్ళు వస్తలేవు, మేము ఎందుకు కట్టాలి ట్యాక్స్, మాకు ఇది లేదు, మాకు నల్లా పనిచేస్తలేదు, ఏదో ఉంటా అంటనే ఉంటారు. ఇది సహజం. అయినప్పటికీ కూడా మీరు కష్టపడి బతిమలాడి బుజ్జగించి మరి ఇంత మంచి రెవెన్యూ తీసుకొచ్చిందంటే ఈ ఘనత కమిషనర్తో పాటు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ అందరికీ, బిల్ కలెక్టర్తో పాటు రెవెన్యూ ఇన్స్పెక్టర్స్ కానివ్వండి, టీపీఓలు కానివ్వండి, అందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి స్ఫూర్తి నెక్స్ట్ కూడా కొనసాగాలి. మనం ఉత్తమంగా ఒక 3 సార్లు తెచ్చుకున్నామంటే నేను కూడా మిమ్మల్ని అందరినీ కూడా తప్పకుండా ఒక అవకాశం తీసుకొని హైదరాబాద్ తీసుకెళ్లి ఒక ముఖ్యమంత్రి గారిని మరి మా నియోజకవర్గంలో దాదాపు 90+% రెవెన్యూ సాధించి ట్యాక్స్ తీసుకొచ్చిన మున్సిపాలిటీ కాబట్టి అని మీ అందరు కూడా ముఖ్యమంత్రి గారితో పరిచయం చేపిస్తాను. చాలా మందిని తీసుకెళ్ళా, గతం సంగతి నాకు తెలియదు, కానీ ఈసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మా నియోజకవర్గంలో చాలా మందిని కూడా ముఖ్యమంత్రి గారికి కల్పించడం జరిగింది. మీకు ఇక్కడ ఒకటే తెలియదు, మున్సిపల్ సమస్యలు కాక మీకు పర్సనల్గా కూడా ఏ అవసరాలున్నా ఎంఆర్ఓ కానివ్వండి, ఎంపీడీఓ కానివ్వండి, పోలీస్ పరంగా కానివ్వండి, ఇంకేదన్నా కానివ్వండి, మీకు ఏ అవసరం ఉన్నా నేను ఉంటానని మీ అందరికీ తెలియజేస్తాను. ఎప్పుడు కూడా నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను. ఇంకొకటి, మీకు సంబంధించిన వాళ్ళకు జాగా ఉంటే, ఇల్లు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ బంధువులు కానివ్వండి, మీ ఇంట్లో కూడా జాగా ఉండి ఇల్లు లేని వాళ్ళు ఉంటే ఇప్పటికి కూడా సమయం ఉన్నది. నేను ఇంకా 2 రోజుల సమయం ఉంటుంది. మీరు అప్లికేషన్స్ ఆనాడు మరి ప్రజాపాలన పెట్టుకున్నా, మరి నిజంగా కూడా లేకున్నా కూడా ఆ రోజు పరిస్థితుల్లో మీరు లోకల్గా లేక పెట్టుకోలేకపోతే కూడా మీరు అప్లికేషన్ పెట్టుకోండి. అర్హులైన వాళ్ళు మీ అందరికీ, మీకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇప్పిస్తానని మీకు హామీ ఇస్తా ఉన్నాను. ఇవాళ మనము ఈ మెట్పల్లి పట్టణానికి 550 ఇండ్లు మంజూరు చేసినాం. ప్రతి వార్డుకు దాదాపు 20 చొప్పున మనం ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. గతంలో మరి మొత్తం ఇంత పెద్ద పట్టణానికే డబల్ బెడ్రూమ్ ఇండ్లు అని దాదాపు 70-80 వస్తే ఇలా మనము ఖాళీ మొదటి విడతలో జాగా ఉన్న వాళ్లకు 5 లక్షల రూపాయలు ఇస్తా ఉంది ప్రభుత్వం, మీరు ఇల్లు కట్టుకునేందుకు. అదేవిధంగా రేషన్ కార్డ్స్ కానీ, మీకు ఇంట్లో ఎవరికన్నా పిల్లలకు పెళ్లిలో మరి వేరే మరి ఇల్లు పెట్టుకుంటే వాళ్ళకి రేషన్ కార్డు లేకపోతే నమోదు చేయండి. అదంతా మీ ద్వారానే జరుగుతుంది, మీ ద్వారానే జరుగుతుంది కాబట్టి నేను చెప్పాల్సిన అవసరం లేదు. దాంట్లో మీకేమైనా సమస్య, ముఖ్యంగా మెట్పల్లి మున్సిపల్ స్టాఫ్కు, ఎందుకంటే నేను మొదటిసారి వస్తున్నా, దాదాపు 15 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నా కానీ ఎన్నడూ కూడా ఈ ప్రాంతానికి కానీ ఈ ప్రెమిసెస్ కానీ ఎన్నడూ రాలేదు.
మొదటిసారి వచ్చి, అది కూడా ఎందుకు రావడం జరిగిందంటే, మరి మన మెట్పల్లి మున్సిపాలిటీ రాష్ట్రంలోనే ఒక మంచి పేరు తెచ్చింది. మున్సిపల్ కమిషనర్ గారు, స్టాఫ్ అందరు పనిచేసినారు కాబట్టి నేను మా పట్టణాధ్యక్షుడికి జట్లింగం గారికి చెప్పడం జరిగింది, మనం ఇవాళ మున్సిపల్ కమిషనర్ గారిని సన్మానం చేయాల్సిన అవసరం ఉన్నది అని చెప్తే మరి ఈరోజు సమయం పెట్టినారు. మరి వేదిక మీద ఉన్న మా సింగిల్ విండో చైర్మన్ మహేందర్ గారికి, అదేవిధంగా కౌన్సిలర్ యామరాజా గారికి, సహదేవ్ గారికి, మరి మున్సిపల్ కమిషనర్ టి మోహన్ గారికి, జట్టి లింగన్న గారికి, ఎర్రోళ్ల హనుమంత్ గారికి, మరి రెవెన్యూ ఇన్స్పెక్టర్లకు, డిఈఆర్లకు, టీపీఓ గారికి.